టీడీపీ తరఫున పోటీ చేసి 14 ఓట్ల తేడాతో వెనక్కి తగ్గాం. ఈసారి తగ్గేది ఉండదు అనుకుంటున్నాను, తగ్గేదే లేదు లేదు. ఇప్పుడు మీరు అనేది పిల్లలకి బ్యాంకులో డబ్బులు వేస్తాం అంటున్నారు. బ్యాంకులో డబ్బులు వేసే కన్నా బీటెక్ చదివిన పిల్లలు ప్రతి ఇళ్లలో కూడా చాలా మంది ఒకరో ఇద్దరో ఉన్నారు. ఉద్యోగం కల్పించండి పిల్లలకి, దాంతో వాళ్ళకి కొంచెం ధైర్యం ఏర్పడుతుంది, మాకు కుటుంబం పరంగా కొంచెం మేము కూడా బలపడతాము.
అవును,
అది ఒకటిను మన అదేంటి మాట కూడా మాట్లాడితే బాగుంటుందని అదే మాట్లాడండి అందరు.
మీరు అడుగుతూనే మాట్లాడతా, అన్నీ నేను చెప్పేస్తే మీరు అడిగినాక ఏముండదని నేను భయపడా.
అదే రాజధాని గురించి కూడా 3 రాజధానులు అన్నారు. హైదరాబాద్ నుంచి విడాము, విడిన తర్వాత మనకంటూ రాజధాని అనేది లేకుండా పోయింది.
లేకుండా పోయింది.
దాని మీద కూడా ఒక మాట మాట్లాడండి.
రాజధాని విషయం కూడా చాలా స్పష్టంగా మాట్లాడాలి. ఆనాడు బాబు గారు 5 కోట్ల ఆంధ్రులు ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి అని చెప్పారు. పరిపాలన ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చెప్పారు. ఆనాడు శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన రెండో నిర్ణయం, మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చుతాం, రెండో నిర్ణయం 3 ముక్కలాటలు. ఎవరన్నా ఆఫ్రికాను ఆదర్శంగా తీసుకుంటాడు తల్లి, ఈయన తీసుకున్నాడు 3 రాజధానులు అంట. కర్నూలులో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాల, అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఎన్నోడు కట్టుకున్నాడు తల్లి, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్, ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు తల్లి, అంతే. ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదు విశాఖపట్నానికి. అమ్మ ఆల రామకృష్ణారెడ్డి గారు, దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఆల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరికి వెన్నుపోటు పొడిచాడు తల్లి. ఇక్కడ ఆనాడు ఏం చెప్పాడు తల్లి? ఇక్కడున్న రోడ్డు పైన ఏం చెప్పాడు? జగన్ గారిని ఒప్పిస్తా, రాజధాని ఇక్కడనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదని చెప్పాడు తల్లి. ఆ వీడియోలు మీరు చూసుంటారు. కానీ 3 రాజధానికి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు. అంటే ఆనాడు ఒక మాట చెప్పాడు, చివరికి చేతల్లో 3 రాజధానులకు ఓటేశాడు తల్లి. అమ్మా ఎమ్మెల్సీ సభ్యుడిగా ఉండేవాడిని, కౌన్సిల్లో ఆనాడు మేమందరం పోరాడాం, 39 మంది ఉంటే కలిసికట్టుగా పోరాడి ఆ బిల్లుని మేము ఆపాం. అది సరైన బిల్లు కాదు, రాజధాని ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని మేము నిలబడ్డాం. కానీ అసెంబ్లీలో దానికి మద్దతుగా మాట్లాడిన వ్యక్తి కూడా ఆల రామకృష్ణారెడ్డి గారు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లి. వాళ్ళు వస్తారు తల్లి, చెల్లమని తొడుకుని వస్తాడు, వాళ్ళు అడగండి తల్లి రాజధాని విషయం, దయచేసి అడగాలి తల్లి. ఎందుకంటే ఇప్పుడు రాజధాని పనులు కానీ వేగవంతం చేయకపోయినా ఉన్న పనులు పూర్తి చేస్తుంటే కనీసం 1,00,000 మందికి ఉద్యోగాలు ఉపాధి దొరికే పరిస్థితి. 1,00,000.
సర్వనాశనం చేశారండి రాజధాని. ఉన్న రోడ్లు తవ్వుకుంటూ పోయారు తల్లి. అక్కడ భవనాలని సగం పనులు ఆగి అయిపోయి ఆగినాయి, సగం పనులు ఆగిపోయినాయి, ఒక్క ఇటుకే లేదు 5 సంవత్సరాలు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. వైకాపా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన గడప తడితే దయచేసి ఈ ప్రశ్న అడగమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.
కోల్పోయాను సార్ మద్యపానం వల్ల. నన్ను వదిలేసి 5 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయాడు నా భర్త. ముందు మానమన్నామని వదిలేసి వెళ్ళిపోయాడు. అదే మందుతో ఈరోజు చనిపోయారు సార్. మా బిడ్డలు ఇద్దరిని మీరే ఒక దారికి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అమ్మా, ఎన్నికల ముందర సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, అప్పుడే మళ్ళీ మహిళల దగ్గర నుంచి ఓటు అడుగుతా అన్నాడు. ఇప్పుడు మద్యపాన నిషేధం కాదు కదా, వీధి వీధి మద్యం పారుతుంది. అది కూడా ఎంత దారుణమైన మద్యం అంటే రోజుకి ఒక క్వార్టర్ బాటిల్ తాగితే 365 రోజులు దేవుడి దగ్గరికి వెళ్తాం తల్లి. అలాంటి మద్యం తీసుకొచ్చారు. మద్యం ధరలు పెరిగినాయని ఇప్పుడు గంజాయి కూడా విపరీతంగా వచ్చింది తల్లి. అమ్మ ధైర్యంగా ఉండతమ్మా. జూన్ 3వ తారీఖు వరకు నేను ఏం చేయలేను, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది. మీ వివరాలు తీసుకుంటే దాని తర్వాత కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి నేను ఆదుకుంటాను. ధైర్యంగా ఉండను. పిల్లల్ని బాగా చదివించు, బాధ్యత నేను తీసుకుంటాను. ఏమన్నారు, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 20,000 ఇళ్లు కట్టించి తాళాలు మీకు అందజేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం, ఇల్లు కట్టించి మీకు తాళాలు ఇస్తాం. చెప్పమ్మా. అమ్మా, 2 నెలలు ఓపిక పట్టు. వీళ్ళు చేసిన కట్టింగ్లన్నీ మళ్ళీ బ్యాండేజ్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఓకేనమ్మా, thank you. అమ్మా, ప్రభుత్వ విద్యను కూడా పేర్లను రాసుకున్న ఎర్ర బుక్ నేను అమలు చేస్తాను, నేను చేస్తాను తల్లి, ధైర్యంగా ఉండు. పెట్టండి. 53,500 ఓట్ల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా తల్లి. తెలుగుదేశం జై, జనసేన జై, బీజేపీ జై, హింద్. భూగర్భ డ్రైనేజ్ చేపిస్తాం. అదే విధంగా పక్కనే కృష్ణమ్మ ఉంది, ఆ నీరు తీసుకొచ్చి పైప్ లైన్ ద్వారా నీరు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించే బాధ్యత నేను తీసుకుంటా. దాని తర్వాత సీసీ రోడ్లన్నీ వేసే బాధ్యత నేను తీసుకుంటా. కరకట్ట కమలాసన్ లాగా డబ్బుల కోసం రోడ్లు నేను కొట్టించింది. ఆయన కొట్టించాడు రోడ్డు.
పైప్ వేసాడు. ఊరంతా మంగళగిరి మొత్తం ఎక్కడికి వెళ్ళినా అది పైప్ లైన్ వేసాడు. చాలా సంతోషం, బా నాకు పని భారం తగ్గించాడు అనుకున్నా, కానీ నీరు లేదు. అంటే పైప్ లైన్లు ఎక్కువ డబ్బులు వస్తున్నాయని పనులు చేయించాడు. జంక్షన్ పెట్టాలి కదా, నీరు తీసుకురావాలి కదా తల్లి, తీసుకురావాలి. అందుకే తప్పనిసరిగా నీరు అందిస్తాం. దాని తర్వాత సీసీ రోడ్డు పనులని యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. వస్తున్నాను, ఇంకా నేను పూర్తి చేయలేదు. అంతేకాదు తల్లి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పద్దాక బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. కానీ రెండు బటన్లు నొక్కినాడు తల్లి. ఒక్క బటన్ కాదు, రెండు నొక్కుతాడు తల్లి. ఒకటి బులుగు బటన్, ఒకటి ఎర్ర బటన్. బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్షని పోతుంది. ఏమా కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. కరెంటు బిల్లు వచ్చిందా తల్లి? బాగా కాలేదు అందరికీ, అవునా కదా? నాకు కరెంటు తీగ పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుందో తెలియదు, కానీ నా బిల్లు పట్టుకుంటే షాక్ గ్యారంటీ. 9 సార్లు పెంచారు తల్లి కరెంట్ ఛార్జ్. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు తల్లి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేశారు తల్లి. ఇంకా క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు తల్లి. అన్ని ధరలు పెంచారు. ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకా దానికి కనెక్షన్ పెట్టి ఆయనే కరెంట్ ఛార్జీలు పెంచుతాడు, మళ్ళీ దానికి లింక్ పెట్టి మనకి పెన్షన్ రేషన్ అన్ని కట్ చేస్తాడు. ఎంత అన్యాయమో చూడండి అమ్మా. ఈరోజు వాలంటీర్ని వాళ్ళ ప్రచారానికి వాడుకుంటున్నారు వైకాపా నాయకులు. దానివల్ల కొంతమంది వెళ్ళి కంప్లైంట్ చేశారు ఎలక్షన్ కమిషన్. అప్పుడే ఎలక్షన్ కమిషన్ వీళ్ళు ప్రచారం కార్యక్రమాలు కాదు, వాళ్ళు పక్కన కూర్చోవాలని చెప్పారు. కావాలని మొదటి రోజు తల్లి డబ్బులు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు, పెన్షన్లు అందజేసినారు. చాలా ఇబ్బంది పెట్టారు. ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల 32 మంది చనిపోయారు తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి శవ రాజకీయాలు బాగా తెలుస్తాయి. 2014లో తండ్రి శవం వాడుకున్నాడు, 2019లో బాబాయ్ శవం వాడుకున్నాడు. ఇప్పుడు 2024 వచ్చేకల్లా ఏకంగా 32 మంది వృద్ధుల్ని చంపేసి వాళ్ళ శవాల పైన శవ రాజకీయం చేస్తున్నారు. అందుకే వృద్ధులకి తెలుపుతున్నా, అమ్మ 2 నెలలు ఓపిక పట్టండి, 3000 రూపాయల పెన్షన్ ని 4000 రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. పెన్షన్ ఇప్పుడు ఎట్లయితే ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారో ఆ విధానం మేము కొనసాగిస్తాం. దాంతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలు మీ గడపకు కూడా అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
అమ్మా, పాదయాత్రలో 3132 కిలోమీటర్లు నేను నడిచాను. మన మంగళగిరిలో కూడా నడిచాను. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న chandrababu గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం. మా దాంట్లో 6 హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ తెలుగుదేశం జనసేన అందిస్తాం. ఇంకా ఐదో హామీ, చదువుకున్న బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డ ఏంటి, తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా. మా భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ మీకు హామీ ఇస్తున్నా తల్లి, ఆలోచించండి. ప్రతిపక్షంలోని 29 కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. అమ్మా, ప్రతిపక్ష అభ్యర్థిగా నేను కూడా బీపీఓ కంపెనీ తీసుకొచ్చా. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటూ ఇది రచ్చ
మేము అంతా అయిపోయిన తర్వాత ఈ పిల్లని 1 మంత్ బేబీ కాడ నుంచి 5 మంత్స్ వచ్చేదాకా రావు అని చెప్పాడనమాట. ఇంకా లాస్ట్ మేము ఏం చేయలేక వెళ్ళినా కూడా పక్క నుంచి వెళ్ళిపోయాడు. కానీ అసలు మా
పరిస్థితి చెప్తే బాధ వేస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు
మళ్ళీ రీసెంట్ గా నాకు వాటర్ ప్రాబ్లం వాలంటీర్ గారిని అందరినీ అడిగామన్నమాట. అడిగితే మీకు సీఎం ఫండ్ ఏమి రావమ్మా అని చెప్పి మా ఆయన రావమ్మా సీఎం ఫండ్ డబ్బులు అన్నారు. మరి మేమేం పాపం చేస్తాం తెలియదు. పలుకుబడి ఉన్నోళ్ళు ఏమో ఇంకా వేరే విధంగా మాట్లాడుతున్నారు.
చేసి పెడతారు తల్లి.
అదే అవిద్ది.
నేను అడిగినందుకు నాపై 24.
అది కూడా లేదు. మాకు ఇద్దరు అమ్మాయిలు, మేము పని చేసుకుంటాము. గోల్డ్ వరకు మా ఆయన మామూలుగా వర్కర్ అనమాట చేస్తారు.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు కలిస్తే కదా తల్లి. 4 సంవత్సరాలు 11 నెలలు ఏనాడైనా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చారా? ఇప్పుడు బస్ యాత్రను మొదలయ్యారు. ముఖ్యమంత్రి గారు ఆయన ఇంటి నుంచి రాజధానికి వెళ్ళాలంటే హెలికాప్టర్లో వెళ్ళాడు తప్ప రోడ్డు పైన వెళ్ళాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు రోడ్డు పైన ప్రయాణిస్తే ఆరోగ్యానికి హానికరం అని. రోడ్లంతా గుంతలమయం చేశాడు. చూసారు కదా, రోడ్లని గుంతలమయం. ఆయన తెలుసు, ఆయన అద్భుతమైన రోడ్ల పైన ప్రయాణిస్తే ఆరోగ్యానికి హానికరం. హెలికాప్టర్లో వెళ్ళాడు సార్, 12 కిలోమీటర్లు హెలికాప్టర్లో వెళ్ళాడు ముఖ్యమంత్రి గారు. ఎమ్మెల్యే గారికి అవకాశం లేదు తల్లి. అమ్మా, బాబు గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మాకు ఇది ఇవ్వండి అంటే ఇమ్మీడియట్గా ఇచ్చేవారు తల్లి. ఇచ్చేదానికి మనసు ఉండాలి తల్లి. ముఖ్యమంత్రి గారికి ఆ మనసు లేదు. ఒకసారి ఓపిక పట్టి తల్లి, ఇది ఈ మధ్యనే జరిగింది కనుక మనకు 6 నెలల్లో చేసేదానికి ఛాన్స్ ఉంది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించే బాధ్యత మేము తీసుకుంటాం. చలమ్మ తీసుకో. ఈ ప్రభుత్వం 117 జియో వచ్చింది, తీసుకొచ్చింది. చలమ్మ 117 జియో తీసుకొచ్చింది. ఆ జియో వల్ల స్కూల్ రేషనలైజేషన్ పేరుతో విద్యని మనం దూరం చేసింది. ఆ జియో వచ్చిన తర్వాత టీచర్ పోస్టులే లేవు అని తేల్చి చెప్పేసింది ఈ ప్రభుత్వం తల్లి. సో ముందర 117 జియో రద్దు చేయాలి, విద్య మళ్ళీ పిల్లలకి దగ్గర చేయాలి. బాబు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తానని. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాము.
రిలాక్సేషన్ చేయాలి, నాకు అర్థం. అది చేస్తాం. ఇంకోటమ్మా, ప్రైవేట్ రంగంలో కూడా పెట్టుబడులు పరిశ్రమలు తీసుకురావాలి తల్లి. ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి. ఆల రామకృష్ణారెడ్డి గారు మొన్నే ఇట్లా ఒక మీటింగ్కి వెళ్ళారు. నేను చేసే కార్యక్రమం కాపీ కొడదామని వెళ్ళాడు, అది ఫెయిల్ అయింది. అక్కడ అపర్ణ అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ అడిగారు, పరిశ్రమలు కావాలంటే మంగళగిరి కంపెనీలు రావంట, IT కంపెనీలు కూడా రావంట, తేల్చి చెప్పేశారు. ఇంకా అలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? అసలు అలాంటి పార్టీ మనకు అవసరమా తల్లి? అమ్మ, కాంటినెంటల్ కాఫీ ఉంది మంగళగిరిలో, కోకా కోలా ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు పోటీ చేయాల ఆలోచన కూడా నాకు లేదు తల్లి. అయినా కూడా ఇక్కడ IT కంపెనీలు వచ్చినాయి, తీసుకొచ్చాం. ఇప్పుడు దాదాపు వందల మంది అక్కడ పనిచేస్తున్నారు. అలా చేశాను. ముందు ముందు పరిశ్రమలు పెట్టుబడి తీసుకురావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి మా లక్ష్యం. అందుకే మేనిఫెస్టోలో చూస్తే మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. మీరు అనేది వాస్తవం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది రూపాయి రూపాయి జమ చేసి లక్షల ఖర్చు పెట్టి పిల్లలు చదివించారు. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి. ఆ పిల్లలకి ఏమవుతుంది? బాధపడి గంజాయి.